ఇరవై కోట్ల లీటర్ల మురికి నీరును సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నాలుగు వేల కోట్లతో ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు శ్రీకారం చుట్టారన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బుధవారం ఫతేనగర్ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను బీఆర్ఎస్ నేతలతో ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ని బీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ నగరాన్ని మార్చాలని మంచి కార్యక్రమాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తలపెట్టారన్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరగా ఈ మూసి ప్రక్షాళనకు సంబంధించిన ఏవైతే నిధులు కేటాయిస్తారన్నారో అవి త్వరగా కేటాయిస్తే మిగతా పనులు పూర్తవుతాయని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, మహమ్మద్ అలీ, ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, మాధవరం కృష్ణారావు, శంభీపూర్ రాజు, కార్పొరేటర్ టి మహేశ్వరి, కూర్మ హేమలత, మాజీ కార్పొరేటర్ నామానా శేష్కుమారి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఆపేసండి అని ఆపేసండి సార్ వాళ్ళు వచ్చిన తర్వాత. అదే అదే చెప్పిస్తా, పైకి పైకి అంటున్నారు.
పెద్ద నాలా ఉంది. ఆ నాలాల నీళ్ళు ఇక్కడ వచ్చి అన్ని ఫిల్టర్ అవుతున్నాయి. కూకట్పల్లి నాలా కాదు ఇది. కూకట్పల్లి నాలనే. ఖైతలాపూర్, కూకట్పల్లి, బాలానగర్.
పెద్దలు మాన్యులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో జిహెచ్ఎంసి పరిధిలోని ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే రెండు వేల మిలియన్ లీటర్లు ఏదైతే అంటే రెండు వేల మిలియన్ లీటర్లు అంటే దాదాపు ఇరవై కోట్ల లీటర్ల మురికి నీరు ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ల ప్లాంట్లకు ఆనాడు నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఆ ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేసి భారతదేశంలోనే ఏకైక నగరం, హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ని మార్చాలనే ఒక బృహత్తర సంకల్పంతో పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి ఆహ్వానం మేరకు, పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలోని ఫతేనగర్ ఎస్టీపీ ఏదైతే ఉన్నదో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్ దశలో ఉన్న ఈ ఎస్టీపీని నూట ముప్పై మూడు ఎమ్మెల్డీల కెపాసిటీ కలిగే ఈ ఎస్టీపీని సందర్శించడం మా గౌరవ శాసనసభ్యులందరం కూడా కలిసి పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, సోదరులు మాగంటి గోపీనాథ్ గారు, మరి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు మహమూద్ అలీ గారు, అదేవిధంగా గౌరవనీయులు శంభీపూర్ రాజు గారు, మా రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా స్థానిక కార్పొరేటర్లు అందరం కూడా కలిసి వీటిని సందర్శిస్తా ఉన్నాం. ఇది ఎస్టీపీల సందర్శనలో ఈరోజు మొదటి అడుగు మాత్రమే. ఇంకా కూకట్పల్లిలో ఇంకా దాదాపుగా మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు ఉప్పల్లోని నల్ల చెరువులో, అదేవిధంగా మాకు ఎల్బీ నగర్లో, ఇంకా కుత్బుల్లాపూర్లో, ఏవేవైతే రాజేంద్ర నగర్లో ఎస్టీపీల నిర్మాణం చేపట్టామో అవన్నిటిని కూడా మేము సందర్శిస్తాము.
సెల్ ఫోన్
ఏ రకంగా కేసీఆర్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో జిహెచ్ఎంసీ పరిధిలో మరి వంద శాతం శుద్ధి చేసిన మురికి నీరును ప్రజలకు అందించాలని తపన పడ్డదో మళ్ళీ గుర్తు చేస్తాం. అయితే ఈ అన్నిటికంటే ఇక్కడ అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, ఈ మునికి మురికి నీరు మొత్తం హైదరాబాద్లోని వివిధ నాలాల ద్వారా ప్రవహించే మురికి నీరు శుద్ధి చేసిన తర్వాత ఇదంతా తొంభై నాలుగు శాతం మూసీలోకే పోతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను, మూసీ ప్రాజెక్టును అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది. అవి దాదాపుగా పూర్తయ్యే దశకు వచ్చినాయి.
సెల్
మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి. మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు, మూసీ ప్రాజెక్టు కోసం లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, యాభై వేల కోట్లు అని మరొకసారి, డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తూ ఉంటే మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణనా లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి.
సెల్ కొంచెం కిందకి ఎత్తనా అన్నా?
కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి, మున్సిపల్ శాఖకు కూడా చెప్పేదల్లా ఒకటే, మీరు ఆల్రెడీ కేసీఆర్ గారు ఏదైతే మంచిగా వడ్డిచ్చిన విస్తరలాగా మీకు అన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టి మీకు అసలు ఒక ఇల్లు కట్టలేదన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అని ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే భట్టి విక్రమార్క గారు గతంలో మాట్లాడితే మా శ్రీనివాస్ యాదవ్ అన్న